Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలము మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టి మనల్ని ఎంతో చక్కగా అనుదినము నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు అప్పుడే 17వ దినము డిసెంబర్ మాసంలో. మరి మనము ఎంత అద్భుతంగా ఇంతవరకు నడిచాము దేవుని యొక్క కృపచేతనే కదా. ఆయన కృప లేకుంటే మనం లేము. మనము ఆయన యొక్క కృపలోనే నడుస్తూ ఉన్నాము. కృప వెంబడి కృప పొందుతూ నడుచుకుంటూ ఉన్నాము. మరి ఆయన యొక్క ప్రేమలో నూతనంగా ఆయనకు అనుదినము మనకు పుట్టే, మన పట్ల పుట్టే వాత్సల్యంలో మనల్ని ఆయన క్షేమంగా నడిపిస్తున్నందుకు దేవాది దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము ఎంతమంది మీలో అనుకుంటూ ఉన్నారు, నేను ఎంతగానో అవమానపడుతూ ఉన్నాను, ఆలస్యం అయిపోయింది, నాకు రావాల్సిన ఆశీర్వాదం రాలేదు, నేను చాలా బాధపడుతూ ఉన్నాను, నాకు ఇంకా వివాహం కాలేదు, నాకు సంతానం కలగలేదు, నాకు ఉద్యోగం రాలేదు, నా బిజినెస్ అస్సలు సరిగా నడవడం లేదు, నేను ఎంతో అనారోగ్యంతో ఉన్నాను, నాలో సంతోషం లేదు, నా కుటుంబంలో కలతలు ఎన్ని రోజులైనా అవి తొలగిపోవడం లేదు, ఇవి కొనసాగుతూనే ఉన్నాయి, అస్సలు సంతోషం లేదు అని ఇలా ఎంతమంది అయితే బాధపడుతూ ఉన్నారో దేవుడు మీ ప్రార్థనను ఎప్పుడు కూడా మర్చిపోడు. మనం ఎన్నో రకాలుగా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ప్రభువా, నా పరిస్థితి ఏంటి, ఎందుకు ఇలాగా, నన్ను దీవించవా, నన్ను కాపాడవా, నన్ను నా పట్ల అనుగ్రహం చూపించవా, నాకు కృప చూపించవా అని ఎంతగానో అడుగుతూ ఉంటాం కదా. అయితే దేవుడు మన ప్రార్థనలు ఆయన ఎప్పుడు కూడా మర్చిపోడు. మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతోమంది భక్తుల జీవితంలో ఆయన ఆలస్యమైనప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అబ్రహాం జీవితంలో మనం చూసాం కదా. అబ్రహాము అసలు ఇంకా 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 కాదు, నాకు సామర్థ్యం లేదు, నా భార్యకు సామర్థ్యం లేదు, మేము శారీరకంగా బలహీనులము కాదు ఇది అనుకున్న ఆ పరిస్థితులలో మరి అబ్రహాంకు 100 సంవత్సరాలు, మరి శారాకు 90 సంవత్సరాలు, ఇలాంటి వయసులో, ఈ వయసులో ఎవ్వరు కూడా మరి గర్భము దాల్చడం చాలా కష్టం. కానీ దేవుడు వారికి ఇచ్చాడు. వారికి ఆ విధమైనటువంటి ఆయన వాగ్దానం ఇచ్చాడు. దానిని నెరవేర్చే సామర్థ్యం ఆయనకే ఉన్నది. కాబట్టి మనము ఆయన పైన విశ్వాసం ఉంచుకుందాం. మీకు కూడా ఎన్నో వాగ్దానాలు వచ్చి ఉంటాయి. మనం ఈ దినం ఒకవేళ ప్రతిదినం మనం వాక్యం చదువుతూ ఉంటాము. వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మనకు అనుదినము ఒక వాగ్దానం కానీ, ఒక హెచ్చరిక కానీ, ఒక ఉపదేశం కానీ అందుతూనే ఉంటుంది.
మనం గ్రహించాలి. ఆ వాక్యం ద్వారా మనము ఆయన మనతో మాట్లాడుతున్న మాటలు గ్రహించగలగాలి. మరి జకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగిస్తూ ఉండగా మరి దూత కనిపించినట్లుగా మనకు లూకా సువార్త మొదటి అధ్యాయము 5 నుంచి 25 వచనం వరకు మనం చదివినట్లయితే జకర్యా ఎలిజబెతుల ఉదంతం అక్కడ వ్రాయబడి ఉంది. వీళ్ళిద్దరూ కూడా చాలా వృద్ధులు, బహుకాలం గడిచిన వృద్ధులు అని వ్రాయబడింది. మరి వీరిద్దరు కూడా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. మరి ఇలాంటి వారికి సంతానం లేదు. ఎలిజబెతు గొడ్రాలై ఉండెను. అయితే ఆమెకు బహుకాలం గడిచిపోయింది. మరి వారు ప్రార్థనలు చేసి ఉంటారు. సాధారణంగా మనం ప్రార్థనలు చేస్తాము, కొద్ది కాలం చేస్తాము. ఆ తర్వాత ఒక సమయం వచ్చినప్పుడు ఇంకా లాభం లేదులే, నా వయసు అయిపోయింది కాబట్టి ఇంకా నాకు సంతానం కలిగే పరిస్థితి లేదు అని అనుకొని బహుశా ఆ ప్రార్థనను వదిలేస్తూ ఉంటాం కూడా కదా. అవునా కదా? వివాహం గురించి కూడా అలాగే ఆలోచిస్తాం. 40 సంవత్సరాల వరకు ఒకవేళ ప్రార్థన చేస్తామేమో, ఆ తర్వాత ఇంకా చేసుకుని కూడా ఏం ప్రయోజనంలే, అసలు మా ఇలాంటి ఈ వయసులో నాకెక్కడ వివాహం అవుతుంది అని కూడా ఆలోచించవచ్చు. కానీ దేవుడు మాత్రం, దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. మరి మరియా, మార్తా తమ సహోదరుడు లాజరు చనిపోయినప్పుడు వాళ్ళు ప్రభువైన యేసుక్రీస్తుకు ఒక వార్త పంపించారు. ప్రభా, ఇదిగో నువ్వు ప్రేమించే మా సహోదరుడు లాజరు, నువ్వు ప్రేమించే లాజరు రోగి అయి ఉన్నాడు అని చెప్పినప్పుడు ప్రభు కావాలనే ఆలస్యం చేశాడు. ఎందుకు ఆలస్యం చేశాడు అంటే అక్కడ ఒక అద్భుతం జరగవలసి ఉన్నది, అందుకే ఆయన ఆలస్యం చేశాడు. అతనిని లేపవలసి ఉన్నది, అందుకే ఆలస్యం జరిగింది. ఆ లేపడం కూడా ఎంతవరకు? 4 రోజుల వరకు. 4 రోజుల వరకు ప్రభు వెయిట్ చేశాడు. మరి అందులో ఒక అంతరార్థం ఉన్నది. దేనికైనా కూడా ఆయన ఆలస్యం చేశాడంటే తప్పకుండా అందులో ఒక అర్థం ఉంటుంది. మరి జకర్యా ఎలిజబెతుల విషయంలో ఎందుకు ఆలస్యం చేశాడు? ఆయన వారి ప్రార్థన అయితే విన్నాడు. అందుకే దూత చెప్తూ ఉన్నాడు, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు అని చెప్పినప్పుడు మరి జకర్యా నమ్మలేదు. ఇప్పుడా ఇది ఎలా ఇది ఎలా జరుగుతుంది, నాకేం తెలుసు, ఎలాగవుతుంది, నేను ముసలివాడను, నా భార్య కూడా బహుకాలం గడిచింది కదా అని చెప్తూ ఉన్నాడు దూతతోనే. అంటే డైరెక్ట్గా దూత నుంచి అంటే దేవుని నుంచి వచ్చిన సమాచారం ఇది. ఆ దూత కూడా ఏం చెప్తున్నాడంటే, నేను దేవుని సముఖమందు నిలిచి గబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడి తిని అని ఆ దూత చెబుతూ ఉంటే కూడా అతనికి నమ్మకం కలగలేదు. అంటే అతడు చేసినన్నాళ్ళు ప్రార్థన చేశాడు. ఆ తర్వాత బహుశా వయసు మించిపోయింది, ఇంకా కుదరదు, ఇంకా అవదు, ఇంకా వీలు కాదు అనుకున్నాడేమో. కానీ దేవుడైతే అతని ప్రార్థనను తప్పకుండా రిజిస్టర్ చేసుకొని పెట్టుకొని ఉన్నాడు. వారిద్దరూ కలిసి ప్రార్థన చేసి ఉంటారు. మరి ఆ ప్రార్థనలు దేవుని సన్నిధిలో ఉన్నాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ ప్రార్థన వినబడినది అని. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయడం మానవద్దు. మనము దేవుని యొక్క చిత్తం నెరగాలి. దేవునికి మన పట్ల తప్పకుండా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుంది అని నమ్మి విశ్వసించాలి. విశ్వసించి ఆ విధంగా మన ప్రార్థనను కంటిన్యూ చేస్తూ ఉన్నట్లయితే మన జీవితంలో మనకు రావాల్సిన ఆశీర్వాదాలు ఎందుకని ఆగిపోయి అంటే ఏ కారణం చేత దేవునికి సమస్తం తెలుసు. మనమైతే ఇక్కడ ఉండి ఈ లోకంలో ఉండి మనకు ముందేం జరుగుతుందో, మన ముందేం జరుగుతుందో మనకు తెలియదు. మన వెనకాల ఏమేం జరుగుతున్నాయో మనకు తెలియదు. మన జీవితంలో ఏం జరగబోతుందో మనకు తెలియదు. కాబట్టి మనము అలాంటి అంటే ఒక విధమైన నిరాశకు లోనవుతూ ఉంటాం. కానీ దేవునికి సమస్తం తెలుసు. ఆయనకు నీ ఫ్యూచర్ ఏంటో తెలుసు. ఆయనకు నీ ఎదుట నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు నీ గురించి ఏం చేస్తున్నారు, నీ కుటుంబ సభ్యులైనా సరే, నీ స్నేహితులైనా సరే, నీ కొలీగ్స్ అయినా సరే, లేకపోతే సంఘంలో ఎవరైనా సరే నీ గురించి ఏం చేస్తున్నారు, నీ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, అవి మంచివా చెడువా, నీకేమైనా హాని కలిగిస్తాయా, ఏమైనా మరి నీకు కీడు కలిగిస్తాయా, నువ్వు ఎవరితో పరిచయాలు పెంచుకుంటున్నావు, వారి వల్ల నీకు ఎలాంటి Problems వస్తాయి, ఇవన్నీ కూడా దేవునికి తెలుసు, మనకు తెలియదు. కానీ మనం ఏమనుకుంటాము, మనం పై రూపాన్ని చూసి పై ప్రవర్తనను చూసి మనం అనుకుంటాం వీళ్ళు మంచి వాళ్ళు కావచ్చు అని. కానీ దేవునికి సమస్తం తెలుసు. కాబట్టి ఒకవేళ నీ జీవితంలో ఎవరైనా తొలగిపోయా ఉన్నారు అంటే అది తప్పకుండా దేవుని చిత్తము అని గ్రహించి మనము దేవునికి స్తుతులు చెల్లించాలి. కొత్తగా ఎవరైనా మన జీవితంలోకి వచ్చారు అంటే దాని గురించి మనం ప్రార్థించాలి. నీ జీవితంలోనికి ప్రభా, నా జీవితంలోనికి ఈ వ్యక్తిని ఎందుకు తెచ్చావు ఏంటి అని మనము ప్రార్థన చేస్తూ దేవుని చిత్తమును ఎరుగుటకు మనము ఆలోచించాలి. మరి జకర్యాతో ఈ మాట దూత చెప్పినప్పుడు ఆ జెకర్యా అయితే నమ్మలేదు. కానీ మరి దూత ఏం చెప్పాడంటే, నా మాటలు వాటి కాలమందు నెరవేరును అని చెప్పాడు. అంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది, నువ్వు ఏం చేసినా కూడా అది నెరవేరక మానదు అని చెప్పినప్పుడు అతనికి అంతేకాదు, అతడు ఇవన్నీ జరిగే వరకు కూడా నువ్వు మాటలాడక మౌనివై ఉంటావు అని చెప్పినప్పుడు మరి జెకర్యా ఇంకా మౌనం దాల్చాడు. అంటే అతనికి మాటలు రాలేదు, వాక్శక్తి లేకుండా అయిపోయిందనమాట. కాబట్టి ఆ దినములైన పిమ్మట, అంటే ఈ ప్రేయర్ జెకర్యా తరగతి చొప్పున యాజక ధర్మం జరిగించడం ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయి మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగు చేసెను అనుకుందంట. అంటే ఆమె గర్భవతి అయినప్పుడు ఆమెకు ఆశ్చర్యం వేసింది, ఇదేంటి అస్సలు ఊహించలేదే, ఇలాంటి పరిస్థితి నేను ఎప్పుడూ అనుకోలేదే, అసలు ఇది సాధ్యమైందా అంటే నా ప్రభు నన్ను కటాక్షించాడు అని ఆమె అనుకుంది. అంటే జీవితంలో మనకు అలాంటి అనుకోని రీతిగా వచ్చిన ఆశీర్వాదము ఏదైనా కలిగిందంటే అది తప్పకుండా దేవుని కటాక్షం వల్లనే కలిగినది అని అనుకోవాలి. మరి చాలాసార్లు చాలామంది మనమంతా ఏమనుకుంటామంటే అదృష్టం కలిసి వచ్చింది అనుకుంటాం. అదృష్టం కానే కాదు, ఇవన్నీ కూడా ఈ లోకపు మాటలు. ఆ మాటలు మనము క్రైస్తవులుగా విశ్వాసులుగా మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుని కృప లేకుండా ఏ అదృష్టము లేదు. దేవుని కృప లేకుండా ఎలాంటి లక్ అని అంటారు కదా, అలాంటివి ఉండవు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క చిత్తం నెరవేర్చబడడం, దేవుని యొక్క వాగ్దానం నెరవేర్చబడడం, దేవుని యొక్క కృప మన పైన నిలిచి ఉండడం, అదే మనకు ఏదైనా ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది, అంతేకాని అదృష్టం కాదు. మరి ఈమె అనుకున్నది ఎంత, ఆమె ఒక నీతిమంతురాలు కనుక ఆమెకు అర్థమైంది, దేవునికి ఒక ప్రణాళిక ఉంది, దేవుడు తనను కటాక్షించాడు, అందుకే తాను గర్భవతి అయింది అనుకుని ఆమె ఏం చేసిందంట, నన్ను 5 నెలలు ఇతరుల కంట పడకుండెను అని రాయబడి ఉంది. మరి 5 నెలలు అంటే ఇతరులకు కనిపిస్తే ఒకలాగా సిగ్గు అనిపించింది అనమాట. ఆ వయసులో అరే నేను గర్భవతిని అంటే ఆమెకు ఒక విధమైన సిగ్గు అనిపించిందేమో మరి తెలీదు. ఏది ఏమైనా ఆమె గర్భవతి కావడం అది దేవుని ప్రణాళిక. ఎందుకు అంటే ఆ కుమారుడు మరి ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినట్లు అతడు మరి ఈ గొప్ప ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రానై ఉన్నటువంటి గొప్ప రాజు, ఆయనకు మార్గం సరళం చేయడానికి అతడు ముందుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కంటే ముందుగా 6 నెలల ముందుగా అతడు పుట్టడం జరిగింది. ఆ తర్వాత అతడు అనేకులకు మారు మనసు పొందండి అని ప్రకటిస్తూ తిరిగినట్లుగా మనము వాక్యంలో చూస్తాం. ఈ విధమైనటువంటి గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు కనుకనే వారికి ఆలస్యంగా మరి దేవుడు ఆ యోహానును ఎన్నుకున్నాడు గనక ఆ యోహానుకు ఆ విధంగా ఆలస్యంగా, వారి తల్లిదండ్రులకు ఆలస్యంగా మరి ఆ పిల్లవాడు జన్మించడం జరిగింది. ఎంత గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు కదా. మనము ఆలోచించాలి. మనము నమ్మకము విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనం ఎప్పుడు కూడా దానిని అంటే దేవుని యొక్క ఆలస్యమైనా సరే మనము ఎదురు చూస్తాం, కనిపెట్టి ఉండడానికి మనం నేర్చుకుంటాం. తగిన కాలంన ప్రతిదీ జరుగుతుంది. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఎందుకంటే ఈ సమయంలో ఎవరైనా అలాంటి నిరాశలో ఉన్నట్లయితే తప్పకుండా దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని దేవునికి స్తుతులు చెల్లించండి. ఎందుకంటే దేవుడు వాగ్దానములను నెరవేర్చే దేవుడు, ఇచ్చినవాడు నెరవేరుస్తాడు, నెరవేర్చుటకు సమర్థుడైన దేవుడు. కనుక నిరీక్షణతో కనిపెట్టి ఉందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఈ ఉదయ కాలంన మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. ఆలస్యమైనప్పటికీ నీ తండ్రి మీరు తప్పకుండా మీరు ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చే దేవుడు, ప్రార్థనలు వినే దేవుడు, ప్రార్థనలు ఆలకించి మాకు జవాబిచ్చే దేవుడు. మా ప్రభా తండ్రి, ఇదిగో ఈ సమయంలో ఎవరైతే ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎవరైతే నాయన ఆలస్యమైపోయింది, మా జీవితంలో ఏమీ జరగడం లేదు, ఆలస్యమైంది, మాకు రావాల్సిన ఆశీర్వాదములు ఏమీ రావడం లేదు, ఆలస్యమైపోయింది, నాకు ఉద్యోగం లేదు, ఆలస్యమైపోయింది, సంతానం లేదు, ఆలస్యమైపోయింది, వివాహం కుదరలేదు, ఆలస్యమైపోయింది, నేను కోలుకోవడం లేదు, అనారోగ్యంతోనే ఉన్నాను అని అనేక కలతలతో, లేకపోతే ఎంతమంది దుఃఖంలో, బాధలో, కృంగుదలలో, మరి ఆర్థికమైనటువంటి ఇబ్బందులలో, బిజినెస్లో లాస్ వచ్చినటువంటి పరిస్థితులలో ఎంతమంది దిగులుతో చింతతో ఉన్నారో ప్రభా, అలాంటి వారందరినీ లేవనెత్తండి. ప్రభానైనా నీవు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఈ దినం తండ్రి మీరు ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. నీవు కటాక్షించే దేవుడు కనుక తండ్రి ప్రతి ఒక్కరి పట్ల నీవు కటాక్షం చూపిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఆ కటాక్షము ద్వారా తండ్రి వారికి రావాల్సిన ప్రతి మేలు, ప్రతి ఒక్క ఆశీర్వాదం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎవరు ఏ పరిస్థితిని బట్టి అడుగుతున్నారో తండ్రి మీరు ఎరిగిన దేవుడు కనుక ప్రతి ఒక్కరికి తగిన సమయంలో తగిన కాలంలో మీరు సమస్తము ఇచ్చే దేవుడు, త్వరపెట్టే దేవుడు నాయన, నీకే వందనం చెల్లించుకుంటూ మా ప్రభా ఈ దినము ఈ దిన దీవెనలు మా పైన కుమ్మరించండి. మా అనుదిన జీవితంలో మేము చేయవలసిన కార్యములన్నింటిలోనూ, మా ప్రయాణములలో మాకు మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించి మా పనులన్నింటినీ దీవించి మా పనులలో మేము ఉత్తమమైన పనితనం చూపించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించండి. పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి ప్రతి విద్యార్థిని దీవించి మంచి ఆరోగ్యము, జ్ఞానం ఇచ్చి ప్రభా ఉన్నతమైన మంచి ఉత్తీర్ణత సాధించుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి దేవా ప్రభా. మరి ఎవరెవరైతేనైనా మరి ఉద్యోగంలో కొరకు ఎదురు చూస్తూ తండ్రి ఎంతో ప్రయత్నాలు చేస్తుంటుండగా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు దయచేయండి. సంతానం కొరకు నీ వైపు చూసిన ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి. ఉద్యోగ జీవితాలు మరి వివాహ ప్రయత్నము తప్పకుండా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిజినెస్ కూడా చక్కగా ఫ్లరిష్ అయినట్లుగా సహాయం చేయండి దేవా ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో వారికి ఏమి కావాలనో అది సమస్తం అనుగ్రహించండి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. సంతోషము, సమాధానము అనుగ్రహించండి. కలతల్లేని జీవితము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, స్వస్థపరచండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. ఎంత క్రిటికల్ కండిషన్స్లో ఉన్నా, ఎంతగా వేదన పడుతూ ఉన్నా, ఐసీయూలో ఉన్నవారైనా సరే, వెంటిలేటర్పై ఉన్నవారైనా సరే, మీరు లేవనెత్తే దేవుడు ప్రభా, స్వస్థపరిచే దేవుడు తండ్రి. నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో బాధపడే వారిని యేసునామములో బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అద్భుతములు చేయదేవా, నీకే స్తోత్రములు. కుంగిపోయినటువంటి, కృంగినటువంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి దేవా. అది ఏ కారణం చేత కృంగిపోయినా సరే తండ్రి, మీరు లేవనెత్తి వారికి స్వస్థత, ఆరోగ్యము, మనశ్శాంతిని, ప్రశాంతతను, సమాధానమును ఇచ్చే దేవుడు అంటున్నారు దేవా. కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. మందిర నిర్మాణంలో తండ్రి చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాము. ఆర్థికమైనటువంటి పరిస్థితులు చక్కబరచండి తండ్రి. మా ప్రభా అప్పుల సమస్య ఎవరికీ లేకుండా చేయమని వేడుకొంచున్నాం. ఉద్యోగ జీవితాలలో ఎవరైతే సఫర్ అవుతున్నారో, ఎవరైతే అవినీతికి మరి అక్రమానికి గురి అవుతున్నారో యేసునామములో వారికి అందరి పరిస్థితులు మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి ఎవరెవరైతేనైనా ఈ సమయంలో అన్యాయం జరిగిందని కృంగిపోయి ఉన్నారు మా ప్రభా, వారికి న్యాయం జరిగించండి. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. న్యాయమూర్తి మీరే తండ్రి, కృప చూపించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మా ప్రార్థనలు కోరు ప్రతి ఒక్కరిని కూడా దీవించమని వేడుకుంటున్నాం మా తండ్రి దేవా. ఈ సమయంలో నాయన మరి మా ప్రార్థనలు మీరు అంగీకరించినందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి దేవా ప్రభా.
మరి వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీ ఆశీర్వాదములను కుమ్మరించండి తండ్రి. మా ప్రార్థనలన్నిటికీ జవాబు పొంది ఉన్నామని నమ్ముకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.